오늘 여러분과 더불어서 함께 살펴보실 우리 하나님의 말씀의 제목은 길을 묻는 자와 길을 가르치는 자라는 주제를 가지고 여러분과 함께 하나님 말씀 상고해 보도록 하겠습니다.
ఈరోజు నేను మీతో మార్గమును అడుగువారు మరియు మార్గమును బోధించువారు అనే పేరుగల ఉపదేశంతో దేవుని వాక్యమును అధ్యయనం చేయాలనుకుంటున్నాను. మార్గమును అడుగువారు మరియు మార్గమును బోధించువారు.
길을 묻는 자와 길을 가르치는 자. 많은 사람들이 인생의 어떤 그 길을 찾지 못해서 방황하는 상황 속에 있습니다.
అనేకమంది ప్రజలు జీవపు మార్గాన్ని కనుగొనలేక సంచరిస్తున్నారు.
인생을 뭘 위해서 살아야 할지, 인생의 어떤 목표도 없고 그냥 이 땅에 태어났으니까 세상 말로 죽지 못해서 산다라고 하는 표현이 그래서 생겨난 게 아닐까 하는 생각이 듭니다.
దేనికొరకు జీవించాలో వారికి తెలియదు. వారికి జీవితంలో లక్ష్యాలు ఉండవు. నేను చనిపోలేను కాబట్టి జీవిస్తున్నాను అనే లౌకిక వ్యక్తీకరణ రావడానికి బహుశా కారణము వల్ల కావచ్చు.
길을 모르기 때문에 자꾸 방황합니다.
వారికి మార్గము తెలియనందున వారు సంచరిస్తూనే ఉంటారు.
길을 모르니까. 우리가 길을 알고서 인생의 길을 살아가게 된다면 이 인생이 살만합니다.
మనకు మార్గము తెలిసినట్లయితే జీవితం అర్థవంతంగా మారుతుంది మరియు అది జీవించుటకు విలువైనదని మనం భావిస్తాము.
살만한 가치가 있는 삶이라고 느껴지는데 길을 알지 못하고 살려고 하다가 보니까 저 사람보다 내가 더 못한 것 같고 저게 부럽고 또 무척으로 겨눈질하면 저 사람보다 내가 못한 것 같고 뭔가 좀 나도 저런 것을 좀 이뤄봤으면 하는 이런 어떤 시샘 아닌 시샘으로 그렇게 하다가 보면 아무것도 이루지 못한 채 하늘의 부름을 또 받아야 될 그러한 어떤 나이가 금방 이렇게 찾아오게 됩니다.
ప్రజలు మార్గము తెలియకుండా జీవితాన్ని గడుపునందున వారు ఇతరుల కంటే తక్కువగా భావిస్తారు. వారు ఇతరుల కంటే తక్కువగా భావిస్తారు మరియు ఇతరులు కలిగియున్న వాటిని కూడా వారు సాధించాలని కోరుకుంటూ అసూయపడుతుంది. అలా చేస్తుండగా వారు ఏమీ సాధించకుండానే పరలోకానికి పిలువబడతారు. ఈ కారణంగా ప్రజలు మనల్ని దిశ కొరకు అడిగినట్లయితే మనం వారికి ఏమి బోధించవలెను?
그래서 길을 알지 못하는 사람들이 우리에게 만약 길을 묻는다면 우리는 그들에게 어떤 것을 가르쳐 줘야 될까? 여러분들에게 혹시 누군가가 내 인생에 있어서 내가 가야 할 길을 좀 제발 알려주십시오 하고 방황하는 어떤 사람이 여러분들에게 문의해 온다면 여러분들은 그들에게 어떤 길을 가르치실 것입니까?
ఆ మార్గము తెలియకుండా సంచరిస్తున్న వ్యక్తి మీ వద్దకు వచ్చి, దయచేసి నేను ఏ మార్గంలో వెళ్ళవలెనో చెప్పగలరా అని అడిగాడనుకుందాం. మీరు వారికి ఏమి బోధిస్తారు?
성경과 선지자들은 길을 잃은 자들에게 길을 가르쳐 주고 있습니다.
పరిశుద్ధ గ్రంథము మరియు ప్రవక్తలు తప్పిపోయిన వారికి మార్గమును బోధిస్తారు.
예레미야 선지자, 이사야 선지자, 에스겔 선지자, 수많은 선지자들을 통해서 하나님께서는 인류 인생들에게 인생이 나아가야 할 길이 어떤 곳인가를 정확하게 알려주고 계십니다.
యిర్మీయా, యెషయా మరియు యెహెజ్కేలు లాంటి అసంఖ్యాకమైన ప్రవక్తల ద్వారా మానవాళి తమ జీవితాలలో వారు వెళ్ళవలసిన మార్గాన్ని దేవుడు వారికి చెప్పారు.
그 길을 올바르게 알고 그 길을 올바르게 또 사람들에게 가르칠 수 있는 우리 모두가 되어야 되지 않겠습니까?
ఏ మార్గమును వెళ్ళవలెనో మనం సరిగ్గా తెలుసుకుని దానిని ప్రజలకు బోధించవలెను కదా?
우리 자신이 그런 길을 알지 못하고 남을 인도하고 남을 지도하고 남에게 뭔가를 권유하고 결단코 있을 수 없지 않습니까?
మనకు మార్గము తెలియనట్లయితే మనం ఇతరులను నడిపించలేము కదా?
예, 길을 묻는 자에게 길을 가르칠 줄 아는 그런 우리 시온의 모든 형제자매들이 되시기를 부탁드리겠습니다.
సీయోను యొక్క సోదరా సోదరీలందరినీ దానిని అడిగేవారికి మార్గమును బోధించగలిగేవారిగా మారవలెనని నేను అడుగుచున్నాను.
예. 그렇다면 선지자들은 그 길을 묻는 사람들에게 뭐라고 답을 했느냐 하면 그들은 한결같이 하나님께로 전부 인도하고 있습니다.
అయితే మార్గము కొరకు అడిగినవారికి ప్రవక్తలు ఎలా సమాధానమిచ్చారు? వారు వారిని దేవునివైపు నడిపించారు.
길을 잃고 방황하는 무리들에게 성경과 선지자들은 항상 그 길에 대한 정확한 그 답을 하나님이 바로 여러분들이 찾아야 할 그 길의 종착역입니다.
తప్పిపోయిన వారికి పరిశుద్ధ గ్రంథము మరియు ప్రవక్తలు మీరు వెదకవలసిన మార్గము యొక్క చివరి గమ్యస్థానం దేవుడే అంటూ సమాధానాన్ని అందిస్తుంది.
끝입니다. 라고 이렇게 전부 알려주고 있습니다. 자, 이사야 40장의 말씀을 보면 이사야 선지자는 하나님이 우리와 함께 계신다는 이 사실을, 우리와 함께 계시는 그 하나님을 믿으라고 이렇게 알려주고 있는데요.
యెషయా 40వ అధ్యాయములో దేవుణ్ణి విశ్వసించవలెనని మనలను ప్రోత్సహిస్తూ దేవుడు మనతో ఉన్నారనే నిజాన్ని యెషయా ప్రవక్త మనకు బోధించారు.
우리 이사야 40장 한번 열어보도록 합시다.
రండి యెషయా 40వ అధ్యాయము చూద్దాం.
이사야 40장 9절의 말씀 읽어보겠습니다.
రండి యెషయా 40వ అధ్యాయం 9వ వచనము చూద్దాం.
길을 물은 자에게 이사야 선지자는 이런 대답을 주고 있습니다.
దిశను అడిగిన వ్యక్తికి ప్రవక్తయైన యెషయా ఈ సమాధానం ఇచ్చారు.
40장 9절입니다.
40వ అధ్యాయం 9వ వచనము.
아름다운 소식을 시온에 전하는 자여 너는 높은 산에 오르라.
సీయోను సువార్త ప్రకటించుచున్నదానా, ఉన్నత పర్వతము ఎక్కుము, యెరూషలేమా సువార్త ప్రకటించుచున్నదానా, బలముగా ప్రకటించుము, భయపడక ప్రకటింపుమి, ఇదిగో మీ దేవుడు అని యూదా పట్టణములకు ప్రకటించుము.
아름다운 소식을 예루살렘에 전하는 자여 너는 힘써 소리를 높이라. 두려워 말고 소리를 높여 유다의 성읍들에 이르기를 너희 하나님을 보라하라 했습니다.
కొరియా పరిశుద్ధ గ్రంథంలో మీ దేవుడిని చూడుము అని వ్రాయబడింది, కాని ఆంగ్ల పరిశుద్ధ గ్రంథంలో ఇది ఇదిగో మీ దేవుడు అని అనువదించబడెను.
너희 하나님을 보라하라고 하는 것은 영문 성경에 보면 너희 하나님이 여기 계신다, 여기 계신다 하는 것으로 번역이 되어 있습니다.
సులభంగా చెప్పాలంటే యెషయా ప్రవక్త వారిని దేవుని వైపుకు నడిపిస్తున్నారు. ఇదిగో మీ దేవుడు అని యూదా పట్టణములకు ప్రకటించుము.
너희 하나님을 보라하라. 보라, 주 여호와께서 장차 강한 자로 임하실 것이요 친히 그 팔로 다스리실 것이라.
ఇదిగో తన బాహువే తన పక్షమున ఏలుచుండగా ప్రభువగు యెహోవా తానే శక్తి సంపన్నుడై వచ్చును. ఆయన ఇచ్చు బహుమానము ఆయన యొద్దనున్నది, ఆయన చేయు ప్రతీకారము ఆయనకు ముందుగా నడుచుచున్నది.
보라, 상급이 그에게 있고 보응이 그 앞에 있습니다. 11절입니다.
11వ వచనము.
그는 목자같이 양들에게 먹이시며 어린 양을 그 팔로 모아 품에 안으시며 젖 먹이는 암컷들을 온순히 인도하시리로다 하고 했습니다.
గొట్టెలకా పరివలే ఆయన తన మందను మేపును, తన బాహువుతో గొట్టెపిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకుని మోయును పాలిచ్చువాటిని ఆయన మెల్లగా నడిపించును.
자, 이사야 선지자에게 길을 잃고 방황하는 어떤 한 사람이 내 인생의 그 목적지는 어딘가, 인생을 어떻게 사는 것이 좋겠습니까?
తప్పిపోయి సంచరిస్తున్న ఒక వ్యక్తి యెషయా ప్రవక్తను ఇలా అడిగెను, నా జీవితం యొక్క గమ్యం ఏమిటి?
나는 지금 굉장히 방황하고 있습니다.
నేను ఇప్పుడు చాలా కోల్పోయినట్లు భావిస్తున్నాను.
뭘 위해서 어떻게 살아야 할지, 어떤 것이 참된 어떤 삶을 영위할 수 있는 것인지, 이사야 선지자의 대답이 이사야 40장 9절에서 11절까지 그대로 나왔습니다.
నేను దేని కొరకు జీవించవలెను? నిజమైన జీవితాన్ని గడపడానికి నేనెలా జీవించవలెను? యెషయా ప్రవక్త యొక్క సమాధానము యెషయా 40వ అధ్యాయం 9 నుండి 11వ వచనంలో ఉన్నది.
여기에 하나님이 계신다라고 하는 이 내용을 통해서 하나님을 찾는 것이 당신이 잃은 길을 올바르게 찾아올 수 있는 길입니다 하고 지금 이사야 선지자는 그렇게 알려주고 있습니다.
ఇదిగో మీ దేవుడు అనే సందేశం ద్వారా యెషయా ప్రవక్త అతనికి సమాధానమిస్తున్నాడు. దేవుణ్ణి వెదకటమనగా మార్గమును సరిగ్గా కనుగొనుటకు మార్గము.
지혜의 왕 솔로몬에게도 물었습니다.
జ్ఞానమునకు రాజైన సొలొమోనును ఇదే ప్రశ్న అడిగెను.
내 인생에 있어서 나는 지금 길을 잃고 방황하는데 어떤 길을 가야만 참된 내 삶을 살 수가 있고 의미 있게 살 수 있는 그 길이 어떤 길입니까 하니까 지혜의 왕 솔로몬은 대답했습니다.
నేను సంచరిస్తూనే ఉన్నాను. ఒక అర్థవంతమైన జీవితం జీవించుటకు నేను ఏ మార్గమును వెళ్ళవలెను? సొలొమోను ఏమి చెప్పెను? దేవునియందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలు గైకొనుడి.
뭐라고 했죠? 하나님을 경외하고 그 명령을 지키시오.
ఇది తప్పిపోవుటకు కాక నిత్యలోకంలోకి ప్రవేశించుటకు గల మార్గము.
그것이 당신이 길을 잃지 아니하고 하나님께서 선택해 놓으신 그 영원한 세계로 갈 수 있는 길이요.
అతను చెప్పిన సమాధానం ఇది.
이렇게 또 알려주고 있습니다. 우리 전도서 12장에 또 그 내용을 한번 확인해 보도록 합시다.
రండి, దీనిని ప్రసంగి 12వ అధ్యాయంలో నిర్ధారించుకుందాం. రండి, ప్రసంగి 12వ అధ్యాయం 13వ వచనము చూద్దాం.
전도서 12장 13절의 말씀 보겠습니다. 12장 13절의 말씀 보시면 일의 결국을 다 들었으니 하나님을 경외하고 그 명령을 지킬지어다.
12వ అధ్యాయం 13వ వచనము. ఇదంతయు వినిన తరువాత తేలిన ఫలితార్థమిదే: దేవునియందు భయభక్తులు కలిగియుండి ఆయన కట్టడలననుసరించి నడుచుచుండవలెను.
이것이 사람의 본분이니라.
మానవకోటికి ఇదియే విధి. గూఢమైన ప్రతి అంశమును గూర్చి దేవుడు విమర్శ చేయునప్పుడు ఆయన ప్రతిక్రియను అది మంచిదేగాని చెడ్డదేగాని తీర్పులోనికి తెచ్చును.
하나님은 모든 행위와 모든 은밀한 일을 선악간에 심판하시리라 했습니다. 자, 솔로몬에게 길을 잃은 자가 묻고 보니 전도서 12장 13절 14절에 나오는 이 답을 지금 주고 계십니다.
మార్గమును తప్పిపోయిన వ్యక్తి సొలొమోనును అడిగాడు మరియు సమాధానము ప్రసంగి 12వ అధ్యాయం 13 మరియు 14వ వచనాలలో ఇవ్వబడెను. మనం పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడ చూసినను లేక ఏ ప్రవక్తను మనం దిశానిర్దేశం చేసినను ప్రవక్తలందరూ మనలను దేవుని వద్దకు నడిపిస్తున్నారు.
66권 성경은 어디를 찾더라도 어떤 선지자에게 길을 물어보더라도 전부 선지자들은 하나님께로 인도하고 있는 이런 예언을 우리가 발견할 수 있습니다. 이사야, 예레미야, 에스겔 그들은 하나님을 찾고 하나님을 경외하라는 그런 길을 가르치고 있더라는 것입니다.
మనం దేవుణ్ణి వెదకవలెనని మరియు దేవునికి భయపడవలెనని ప్రవక్తులైన యెషయా, యిర్మీయా మరియు యెహెజ్కేలు మనకు బోధించారు. ప్రతి ఒక్కరూ మనం ఈ లోకానికి త్రోసివేయబడిన పరలోకపు పాపులము కాదా?
여러분, 우리가 하늘나라에서 범죄하고 이 지상 세계로 쫓겨내려온 영혼들 아니겠습니까? 그렇다면 우리에게 주어진 인생이라는 이 시간을 가장 방황하지 아니하고 올바르게 살 수 있는 길은 하나님을 찾는 길입니다.
కావున మనకు ఇవ్వబడిన జీవితాన్ని సరియైన పద్ధతిలో జీవించుటకు గల మార్గమనగా దేవుణ్ణి వెదకటమే.
그리고 하나님을 경외하고 그 명령을 지키는 이것이 우리 인생의 가장 중요한 본분이라고 성경과 선지자들은 그렇게 우리에게 계속해서 말씀하고 있습니다.
పరిశుద్ధ గ్రంథం మరియు ప్రవక్తలు దేవునియందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలను గైకొనుటయే మానవకోటికి విధి అని మనకు బోధిస్తున్నారు. ఇది మానవాళి యొక్క అతి ముఖ్యమైన విధి. రండి, ఇదే ప్రశ్నను యిర్మీయా ప్రవక్తతో అడుగుదాం.
예레미야 선지자에게 또 한번 물어보겠습니다. 우리가 가야 할 우리 삶의 길, 인생의 길이 어떤 길이 있습니까?
నేను ఏ మార్గంలో వెళ్ళవలెను? నేను సంచరిస్తున్నందున దయచేసి నాకు మార్గాన్ని బోధించండి.
방황하고 있으니 그 길을 좀 알려주십시오 하고 물어보니 예레미야 선지자는 예레미야 31장에서 이런 대답을 주고 있습니다.
మరియు యిర్మీయా 31వ అధ్యాయములో ప్రవక్తయైన యిర్మీయా ఈ సమాధానమును ఇచ్చును.
예레미야 31장 31절의 말씀 함께 보겠습니다.
రండి, యిర్మీయా 31వ అధ్యాయం 31వ వచనాన్ని చూద్దాం. 31వ అధ్యాయం 31వ వచనము.
31장 31절의 말씀 보시면
ఇదిగో, నేను ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ క్రొత్త నిబంధన చేయు దినములు వచ్చుచున్నవి.
나 여호와가 말하노라 보라 날이 이르리니 내가 이스라엘 집과 유다 집에 새 언약을 세우리라 하고 했습니다.
ఇదే యెహోవా వాక్కు.
새 언약 세우시는 그 하나님을 찾으라는 말씀이 되겠습니다.
అనగా క్రొత్త నిబంధనను స్థాపించే దేవుడిని వెదకుడి అని అర్థం.
33వ వచనం చూద్దాం.
33절의 말씀 보시면 나 여호와가 말하노라.
ఈ దినములైన తరువాత నేను ఇశ్రాయేలు వారితోనూ యూదావారితోనూ చేయబోవు నిబంధన ఇదే, వారి మనస్సులలో నా ధర్మవిధి ఉంచెదను, వారి హృదయము మీద దాని వ్రాసెదను, యెహోవా వాక్కు ఇదే.
그러나 그날 후에 내가 이스라엘 집과 유다 집에 세울 언약은 이러하니 곧 내가 나의 법을 그들의 속에 두며 그 마음에 기록하여 나는 그들의 하나님이 되고 그들은 내 백성이 될 것이라. 자, 이렇게 하나님께서는 길을 잃고 유리하고 방황하는 그 모든 인류 인생들에게 하나님의 그 법을 두어서 나는 그들의 하나님이 되고 그들은 내 백성이 될 것이다.
ఈ విధంగా దేవుడు తన నియమమును తప్పిపోయిన మానవాళికి ఇస్తూ, నేను వారికి దేవుడునయ్యుందును, వారు నాకు ప్రజలయ్యుందురు అని చెప్పుచున్నారు. పరలోకంలో మరియు ఈ భూమిపై వారు చేసిన పాపాలన్నిటినీ ఆయన క్షమించును.
그로 말미암아 그들의 천상에서 지었던 죄, 또 이 지상에서 지은 모든 죄악까지 다 사해서 천국으로 데려갈 것이다.
అప్పుడు ఆయన వారిని పరలోక రాజ్యమునకు తీసుకెళ్ళును.
이것이 지금 하나님께서 모든 방황하면서 길을 묻는 자에게 주신 대답입니다.
మార్గాన్ని వెదుకువారిందరికీ దేవుడు ఇచ్చే సమాధానం ఇదే.
34절의 말씀 봅시다.
34వ వచనం చూద్దాం. నేను వారికి దేవుడనయ్యుందును, వారు నాకు జనులగుదురు, వారు మరి ఎన్నడూనూ యెహోవాను గూర్చి బోధనొందుదము అని తమ పొరుగువారికిగాని తమ సహోదరులకుగాని ఉపదేశము చేయరు.
그들이 다시는 각기 이웃과 형제를 가리켜 이르기를 너는 여호와를 알라 하지 아니하리니 이는 작은 자로부터 큰 자까지 다 나를 앎이니 내가 그들의 죄악을 어떻게 하신다고요?
నేను ఆయన ఏమి చేయును? వారి దోషములను క్షమించి వారి పాపములను ఇక నెన్నడును జ్ఞాపకము చేసికొనను గనుక అల్పులేమి గనులేమి అందరును నన్నెరుగుదురు.
그들의 죄악을 사하고 다시는 그 죄를 기억지 아니하리니 여호와의 말이니라 했습니다.
ఇదే యెహోవా వాక్కు.
모든 선지자들은 길을 묻는 세상 모든 만인들에게 똑같은 대답을 주고 있습니다.
మార్గాన్ని వెదికే ప్రజలకు ప్రవక్తలందరూ ఒకే సమాధానం చెప్పారు. అది రాజైన సొలొమోను అయినా, ప్రవక్తలైన యెషయా, యిర్మీయా, యెహెజ్కేలు, జెఫన్యా, జెకర్యా లేదా మలాకీ అయినా వారందరూ ఒకే సందేశాన్ని పంచుకుంటారు.
이사야 선지자나 지혜왕 솔로몬이나 예레미야 선지자나 에스겔 선지자나 스바냐 선지자나 스가랴 선지자나 말라기 선지자나 전부 찾아보시면 전부가 동일하게 하나님을 찾고 하나님께로 나아가서 하나님께서 주신 그 가르침대로만 사십시오.
దేవుడిని వెదకుడి, ఆయన యొద్దకు రండి మరియు ఆయన బోధనల ప్రకారంగా జీవించండి.
그게 우리 인생이 가장 현명하게 사는 길입니다.
మన జీవితాన్ని జీవించుటకు ఇదే తెలివైన మార్గము.
이렇게 지금 알려주고 있습니다. 여러분, 모든 인생은 하나님께로 돌아가야 될 그 순간이 누구에게나 다 있지 않습니까?
ప్రతి ఒక్కరూ దేవునివైపు తిరగవలసిన క్షణం కలిగియుండరా?
화려하면 화려할수록 그 종말은 더 비참합니다.
జీవితం ఎంత వైభవంగా ఉంటే దాని అంతం అంత దారుణంగా ఉంటుంది.
길을 잃고 너무나도 많은 곳에서 방황하고 헤매고 있기 때문입니다.
ఎందుకనగా వారు చాలా ప్రదేశాలలో సంచరిస్తున్నారు.
그런 것에 우리가 현혹되거나 미혹되거나 이렇게 해서는 안 되겠죠.
మనం అటువంటి విషయాల చేత మోసపోకూడదు.
우리가 이 땅에 왜 왔는가를 분명히 알고 천국으로 돌아갈 그 삶을 이 땅에서 회개하면서 하나님의 그 은혜를 바라볼 수 있는, 따라갈 수 있는 이러한 어떤 믿음의 삶을 우리 모두가 살아야 되겠습니다.
మనమెందుకు ఈ భూమిపైకి త్రోసివేయబడ్డామో గ్రహించవలెను. పరలోక రాజ్యమునకు తిరిగి వెళ్లటమే లక్ష్యంగా జీవితాన్ని గడుపుతూ ఈ భూమిపై మారుమనస్సు పొందుతూ దేవుని కృపను వెదకవలెను.
성부 시대는 여호와 하나님을 찾아야 되겠고, 성자 시대는 예수 그리스도를 찾아야 되겠고, 마지막 성령 시대는 새 이름 그리스도 안상홍님과 새 예루살렘 하늘 어머니, 성령과 신부를 찾을 수 있는 그러한 지혜가 있어야 되지 않겠습니까?
తండ్రి యొక్క యుగంలో మనం దేవుడైన యెహోవాను, కుమారుని యుగంలో యేసు క్రీస్తును మరియు పరిశుద్ధాత్మ యుగంలో ఆత్మ మరియు పెండ్లి కుమార్తె అయిన క్రీస్తు అన్సాంగ్ హోంగ్ గారిని మరియు నూతన యెరూషలేము పరలోక తల్లిని వెదికే జ్ఞానమును మనం కలిగియుండవలెను.
그래서 우리에게 주신 모든 그 가르침대로만 우리가 살아가게 된다면 결단코 길을 잃고 방황하거나 헤매일 수가 없습니다.
మనం వారి బోధనలన్నిటికీ అనుగుణంగా జీవించినట్లయితే మనమెన్నటికీ నశించము.
하나님이 내 중심에 계신데 우리가 왜 흐트러지고 흔들리고 방황하겠습니까?
దేవుడు మన హృదయాలలో ఉన్నందున మనం సంచరించము.
하나님이 없는 사람은 항상 길을 잃고 방황합니다.
దేవుడు లేని ప్రజలు ఎల్లప్పుడూ తప్పిపోతారు.
어떤 삶을 살아야 할지, 자신이 무엇 때문에 이 땅에 태어났는지, 앞으로 내게 어떤 삶이 보장되어 있는지 알지 못하기 때문에 늘 불안하고 미래가 불투명하니까 다가오는 미래가 두렵기만 합니다.
వారు ఎటువంటి జీవితాన్ని జీవించాలో మరియు ఈ భూమిపై ఎందుకు జన్మించారో వారికి తెలియనందున వారు ఎల్లప్పుడూ ఆందోళన చెందుతారు. వారు తమ భవిష్యత్తు గురించి కూడా అనిశ్చితంగా భావిస్తారు.
한 해 한 해 나이가 먹어가면 더 두려움이 증폭되죠.
వారు సంవత్సరానికి వయస్సు పెరిగే కొద్దీ వారి భయాలు మాత్రమే పెరుగుతాయి.
그래서 오늘 저와 여러분들은 길을 묻는 자들에게 올바른 길을 알려줄 수 있는, 성령과 신부에게 안내해 줄 수 있는 여러분과 제가 꼭 되셔야 되겠습니다.
కావున ఆత్మ మరియు పెండ్లికుమార్తె వద్దకు గల మార్గాన్ని వెదుకువారికి సరియైన మార్గాన్ని చూపిస్తూ మనం వారిని నడిపించవలెను.
자, 우리 요한복음 14장 말씀 한번 찾아보시면서 길을 잃고 방황하는 자들에게 알려줘야 할 대답이 과연 무엇인지 보도록 하겠습니다.
తప్పిపోయిన వారి కొరకు మనం ఏ విధమైన సమాధానమును అందించవలెనో తెలుసుకొనుటకు యోహాను 14వ అధ్యాయమును పరిశీలిద్దాం.
14장 4절의 말씀 보시면 내가 가는 곳에 그 길을 너희가 아니라.
14వ అధ్యాయం 4వ వచనాన్ని చూద్దాం. నేను వెళ్ళుచున్న స్థలమునకు మార్గము మీకు తెలియునని చెప్పెను. అందుకు తోమా, ప్రభువా, ఎక్కడికి వెళ్ళుచున్నావో మాకు తెలియదే, ఆ మార్గమేలాగు తెలియునని ఆయన నడుగగా.
도마가 가로되 주여 어디로 가시는지 우리가 알지 못하거늘 그 길을 어찌 알겠삼나이까. 6절의 말씀 보시면 예수께서 가라사대 내가 곧 뭐라고요?
6వ వచనము. యేసు, నేనే. ఆయన ఏమిటి?
길이요 진리요 생명이니 나로 말미암지 않고는 아버지께로 올 자가 없느니라 하였습니다.
మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడనూ తండ్రి యొద్దకు రాడు.
자, 성자 시대에 길을 잃은 사람들은 예수님을 찾으면 예수님이 뭐가 된다고요?
కుమారుని యుగంలో ప్రజలు యేసుక్రీస్తును వెదికినప్పుడు ఆయన వారికి ఎలా మారెను?
우리 인생 찾아야 할, 찾고 걸어가야 할 바로 그 길이라고 했습니다.
మానవాళి తప్పక వెదకవలసిన మార్గము ఆయనే అని చెప్పారు.
성부 시대는 여호와 하나님이시죠.
తండ్రి యుగంలో దేవుడైన యెహోవా మార్గముగా ఉండెను కదా?
성령 시대는요, 당연히 성령과 신부 아니시겠습니까?
పరిశుద్ధాత్మ యుగంలో ఎలా ఉంటుంది? అది సహజంగానే ఆత్మ మరియు పెండ్లికుమార్తె.
자, 성자 시대 길을 잃고 방황하는 사람이 물었을 때 예수님께로 안내하는 장면을 먼저 한번 살펴보도록 합시다.
కుమారుని యుగంలో తప్పిపోయిన ఒక వ్యక్తి యేసు క్రీస్తు వద్దకు నడిపించబడిన దృశ్యాన్ని పరిశీలిద్దాం.
사도행전 16장입니다.
రండి, అపొస్తలుల కార్యములు 16వ అధ్యాయం వద్దకు మళ్ళుదాం. 16వ అధ్యాయం 30వ వచనం చూద్దాం.
16장 30절의 말씀 보도록 하겠습니다. 16장 30절의 말씀 보시면 저희를 데리고 나가 가로되 선생들아 내가 어떻게 하여야 구원을 얻으리까 하거늘, 이 간수장이 옥터가 움직이고 옥문이 다 열린 것을 보고는 자기가 깜짝 놀라서 죄수들이 다 도망한 줄 생각하고 자결하려고 했을 때 바울이 그렇게 하지 말라고 만류하는 장면입니다.
16వ అధ్యాయం 30వ వచనము. వారిని వెలుపలికి తీసుకుని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెననెను. జైలు యొక్క తలుపులన్నీ తెరిచి ఉండటాన్ని ఆ చెరసాల అధికారి చూసినప్పుడు ఖైదీలందరూ పారిపోయారని అనుకుంటూ అతడు తనను తాను చంపుకొనుటకు ప్రయత్నించాడు. కాని పౌలు అలా చేయకూడదని అతన్ని ఒప్పించాడు. 29వ వచనంలో అతడేమి చెప్పాడో చూద్దాం.
만류하면서 29절에 보면 간수가 등불을 달라하고 뛰어들어가서 무서워 떨며 바울과 실라 앞에 부복하고 저희를 데리고 나가 가로되 선생들아 내가 어떻게 하여야 구원을 얻으리까.
అతడు దీపము తెమ్మని చెప్పి లోపలికి వచ్చి వణకుచూ పౌలుకును సీలకును సాగిలపడి వారిని వెలుపలికి తీసుకొని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలననెను. జైలు అధికారి ఇప్పుడు మార్గాన్ని అడుగుచున్నాడు.
길을 이제 지금 묻고 있습니다.
31వ వచనంలో వారు అతన్ని ఎవరి వద్దకు నడిపించారు?
31절에 보면 길을 가르치는 사람들은 어디로 인도했습니까?
వారు అతన్ని కుమారుని యుగంలో రక్షకుడైన యేసు క్రీస్తు వద్దకు నడిపించారు.
성자 시대의 구원자이신 예수님께로 안내를 했습니다.
తండ్రి యుగంలో వారు ఆయనను ఎవరి వద్దకు నడిపించేవారు?
성부 시대에 같다면 누구에게 인도했겠습니까?
వారు అతన్ని యెహోవా దేవుని వద్దకు నడిపించేవారు.
여호와 하나님께 인도했겠죠.
అయితే పరిశుద్ధాత్మ యుగంలో సంగతేమిటి?
그렇다면 마지막 성령 시대는요, 새 이름 안상홍님과 새 예루살렘 하늘어머니 성령과 신부께로 인도하지 않았겠습니까?
వారు అతన్ని క్రొత్తపేరు అన్సాంగ్ హోంగారు మరియు నూతన యెరూషలేము పరలోక తల్లి వద్దకు, ఆత్మ మరియు పెండ్లి కుమార్తె వద్దకు నడిపించలేదా? అది కుమారుని యుగము కనుక వారు అతన్ని యేసు క్రీస్తు వద్దకు నడిపించారు.
성자 시대 이와 같은 한 사건이기 때문에 31절의 말씀 다시 보시면, 가로되 주 예수를 믿으라.
31వ వచనాన్ని మరలా చూద్దాం. అందుకు వారు, ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటివారును రక్షణ పొందుదురని చెప్పి అతనికిని అతని ఇంటనున్న వారికందరికిని దేవుని వాక్యము బోధించిరి.
그리하면 너와 네 집이 구원을 얻으리라. 주의 말씀을 그 사람과 그 집에 있는 모든 사람에게 전하더라. 밤 10시 간수가 저희를 데려다가 그 맞은 자리를 씻기고 자기와 그 권속이 다 세례, 즉 침례를 받은 후 저희를 데리고 자기 집에 올라가 음식을 차려주고 저와 온 집이 하나님을 믿음으로 크게 기뻐하니라 하고 했습니다.
రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకుని వచ్చి వారి గాయములు కడిగెను. వెంటనే అతడును అతని ఇంటివారందరునూ బాప్తిస్మము పొందిరి. మరియు అతడు వారిని ఇంటికి తోడుకొని వచ్చి భోజనము పెట్టి దేవునియందు విశ్వాసముంచినవాడై తన ఇంటివారందరితో కూడా ఆనందించెను.
길을 찾는 사람은 다 이런 크나큰 기쁨이 옵니다.
మార్గమును కనుగొనువారు ఆనందాన్ని అనుభవిస్తారు. దేవుణ్ణి కలుసుకున్నందుకు వారు ఎంతో సంతోషిస్తారు.
하나님을 영접하고 하나님을 만났다는 것에 대해서 굉장히 참 기뻐합니다. 길을 잃고 지냈던 사람들이 진리의 말씀을 통해서 하나님을 알게 되고 아버지 어머니를 알게 되니까 그 마음문들을 활짝 열고 시온으로 돌아오는 이런 광경들을 참 바라보면서 아버지 어머니께서 이제 이 시대의 역사와 이렇게 많이 지금 활짝 열고 계시구나, 이런 느낌을 참 너무나도 많이 받게 되었고요.
తప్పిపోయిన ప్రజలు సత్యపు వాక్యముల ద్వారా దేవుణ్ణి, పరలోక తండ్రిని మరియు పరలోక తల్లిని తెలుసుకుని సీయోనుకు తిరిగి వెళ్లే దృశ్యాన్ని చూస్తూ, పరలోక తండ్రి మరియు పరలోక తల్లి ఈ యుగంలో సువార్త కొరకు తలుపులను విస్తృతంగా తెరుస్తున్నారని నేను భావిస్తున్నాను.
사도행전 16장에 주신 이러한 그 내용들도 자기와 그 권속이 다 침례를 받고 너무나도 기뻐했습니다.
అపొస్తల కార్యములు 16వ అధ్యాయము ప్రకారం జైలు అధికారి మరియు అతని ఇంటివారు బాప్తిస్మము పొందినందుకు ఎంతో సంతోషించారు.
내가 어떻게 해야 내 삶의 길, 인생의 길을 제대로 살 수 있는지 그걸 이제 바울을 통해서 듣게 되고 배우게 되고, 주 예수를 믿으시오.
అపొస్తలుడైన పౌలు ద్వారా వారు తమ జీవితాలను ఎలా సరిగ్గా జీవించాలో నేర్చుకోగలిగారు. ప్రభువైన యేసును విశ్వసించండి, అప్పుడు నీవును నీ ఇంటివారు రక్షింపబడెదరు.
그러면 당신과 당신의 집이 다 구원을 받을 것이요. 길을 물었더니 그 길을 가르쳐주는 사람의 대답이 한결같이 성부시대는 여호와 하나님께로, 성자시대는 예수님께로, 마지막 성령시대는 예수님의 새 이름 그리스도 안상홍님과 새 예루살렘 하늘어머니께로 인도하는 것이 이 성경적인 예언이요, 길을 잃고 방황하는 모든 인류 인생들에게 길을 가르치는 자로서의 우리의 어떤 소임을 다한다라고 볼 수가 있지 않겠습니까?
మార్గము గురించి అడిగినప్పుడు వారు అదే స్పందనను ఇచ్చారు. తండ్రి యుగంలో మార్గము దేవుడైన యెహోవా వద్దకు నడిపించును. కుమారుని యుగంలో ఆ మార్గము యేసు క్రీస్తు వద్దకు నడిపించును. పరిశుద్ధాత్మ యుగంలో ఆ మార్గము క్రొత్తపేరైన క్రీస్తు అన్సాంగ్ హోంగ్ గారు మరియు నూతన యెరూషలేము పరలోక తల్లి వద్దకు నడిపించును. పరిశుద్ధ గ్రంథము ప్రవచిస్తున్నది ఇదే. సమస్త మానవాళిని సరియైన మార్గంలో నడిపించడం మన బాధ్యత కాదా?
예, 우리 요한계시록 22장 한 말씀 더 찾도록 합시다.
రండి ప్రకటన 22వ అధ్యాయంలో మరియొక వచనం చూద్దాం.
길을 묻는 자에게 이런 길을 가르치라고 하는 것이 바로 성경의 교훈이요, 가르침이라고 볼 수 있습니다.
మార్గము కొరకు అడిగేవారికి సరియైన మార్గమును బోధించుటయే పరిశుద్ధ గ్రంథము యొక్క బోధన. 22వ అధ్యాయం 17వ వచనం చూద్దాం.
22장 17절의 말씀.
ప్రకటన 22వ అధ్యాయం 17వ వచనము.
요한계시록 22장 17절입니다.
ఆత్మయు పెండ్లి కుమార్తెయు వారు ఏమి చెప్పుచున్నారు?
성령과 신부가 말씀하시기를 어떻게 하라고요? 오라고 했습니다.
రమ్ము.
성부 시대는 여호와 하나님께로, 성자 시대는 예수님께로, 성령 시대는 성령과 신부 되신 하늘 아버지 하늘 어머니께로 이렇게 친히 오라고 말씀하시는 겁니다.
తండ్రి యుగంలో దేవుడైన యెహోవా వద్దకు, కుమారుని యుగంలో యేసు వద్దకు మరియు పరిశుద్ధాత్మ యుగంలో ఆత్మ మరియు పెండ్లి కుమార్తె అయిన పరలోక తండ్రి మరియు పరలోక తల్లి వద్దకు రండి. వినువాడును రమ్ము అని చెప్పవలెను.
듣는 자도 오라 할 것이요, 목마른 자도 올 것이요, 원하는 자는 값없이 생명수를 받으라 하시니라.
దప్పిగొనినవానిని రానిమ్ము, ఇచ్ఛయించువానిని జీవజలమును ఉచితముగా పుచ్చుకొననిమ్ము. ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములను విను.
내가 이 책의 예언의 말씀을 듣는 각인에게 증거하노니 만일 누구든지 이것들 외에 더하면 하나님이 이 책에 기록된 재앙들을 그에게 더하실 터이요, 만일 누구든지 이 책의 예언의 말씀에서 제하여 버리면, 즉 빼버리면 하나님이 이 책에 기록된 생명나무와 및 거룩한 성에 참여함을 제하여 버리시리라 하고 있습니다.
ప్రతివానికి నేను సాక్ష్యమిచ్చునది ఏమనగా, ఎవడైనను వీటితో మరి ఏదైనను కలిపిన యెడల ఈ గ్రంథములో వ్రాయబడిన తెగుళ్ళు దేవుడు వానికి కలుగజేయును. ఎవడైనను ఈ ప్రవచన గ్రంథమందున్న వాక్యములలో ఏదైనను తీసివేసిన యెడల దేవుడు ఈ గ్రంథములో వ్రాయబడిన జీవవృక్షములోను పరిశుద్ధ పట్టణములోనూ వానికి పాలులేకుండా చేయును.
모든 인류 인생들에게 가장 간략한 답을 주셨습니다.
దేవుడు మానవాళికి చాలా సులభమైన సమాధానమిచ్చారు.
길을 잃고 방황하며 내가 장차 살아가야 할 길이 과연 어떤 길입니까?
వారు నేను ఎటువంటి మార్గంలో నడవవలెను అని అడుగుచూ సంచరించారు.
우리 하나님께서는 거기에 대해서 답 주시기를 성령과 신부에게로 오라.
దేవుడు ఆత్మ మరియు పెండ్లి కుమార్తె వద్దకు రండి.
그리고 그 교훈 주시는 그 가르침대로 그대로 그 삶을 영위만 하라 말이에요.
వారి బోధనల ప్రకారంగా మీ జీవితాన్ని జీవించండి అని సమాధానమిచ్చారు.
이 성경, 이 가르침을 그대로 따를 때 우리가 갈 수 있는 곳이 잃어버린 영원한 천국 고향 아니겠습니까?
మనం పరిశుద్ధ గ్రంథపు బోధనలన్నిటినీ పాటించినప్పుడు మనం పరలోకరాజ్యానికి వెళ్ళగలము కదా?
천국을 다시 회복하고 죄사함의 그 은혜 가운데서 구원을 받고 하늘나라의 왕같은 제사장으로 다시는 사망도 없고 애통하는 것도 없고 고통도 없고 아픔도 없고 슬픔도 없고 영원한 행복만이 영속적으로 존재하는 그 세계를 우리에게 물려주시겠다고 했습니다.
దేవుడు మనకు పరలోక రాజ్యాన్ని పునరుద్ధరిస్తారని, పాప క్షమాపణ ద్వారా మనకు రక్షణను అనుగ్రహిస్తారని మరియు పరలోకంలో మనలను రాజరిక యాజకులుగా చేస్తారని వాగ్దానం చేశారు. ఇక మరణము, దుఃఖము, వేదన లేక బాధ ఉండదు, కాని నిత్య సంతోషము మాత్రమే పొంగిపొర్లుతుంది.
그 세계로 가기 위해서 우리는 그리스도의 가르침을 지금 준행하고 있고 따르고 있는 것 아니겠습니까?
ఆ లోకంలో ప్రవేశించుటకు మనం క్రీస్తు బోధనలను పాటిస్తున్నాము కదా?
예. 이 삶을 모르고 살아가는, 그냥 목표도 없이 살아가는 수많은 인류 인생들을 이제 우리가 구원시켜야 되겠습니다.
ఈ లోకంలో సరియైన మార్గము తెలియక లక్ష్యం లేకుండా జీవిస్తున్న ప్రజలను మనమిప్పుడు రక్షించవలెను.
우리가 이 땅에 뭐 때문에 태어났고 뭐 때문에 이 땅에 죄악된 그 세상에서 삶을 이루어가고 있는지
వారు ఈ భూమిపై ఎందుకు జన్మించారో మరియు ఈ పాపపు ప్రపంచంలో ఎందుకు జీవిస్తున్నారో వారికి తెలియదు. ఒక్కసారి వారు తండ్రి మరియు తల్లి, ఆత్మ మరియు పెండ్లి కుమార్తె వద్దకు వచ్చిన తర్వాత వారు సమస్తమును గ్రహించెదరు.
성령과 신부 되신 아버지 어머니께 나오면 다 알게 될 것이고 주신 그 교훈과 가르침대로만 살아가라고 했습니다.
దేవుడు మనలను తన బోధనల ప్రకారంగా జీవించుడని సెలవిచ్చారు. అప్పుడు మనమెన్నటికీ తప్పిపోము.
결단코 길을 잃지 않습니다. 아버지 어머니를 모신 사람들은 길을 잃을 수가 없죠.
తండ్రి మరియు తల్లిని కలిగియున్నవారు మార్గాన్ని కనుగొన్నందున దారి తప్పిపోలేరు.
왜냐하면 그 길을 이미 알고 있고 찾았기 때문에. 그럼 그 다음 이미 길을 찾은 사람들은 어떤 일을 해야 됩니까?
అయితే అప్పటికే మార్గాన్ని కనుగొన్నవారు ఏమి చేయవలెను?
길을 모르는 사람들에게 길을 가르치러 다녀야 되겠습니다.
మార్గమును అడుగుచున్నవారికి మనం తప్పక బోధించవలెను.
이것이 당신의 그 삶에 있어서 가장 중요한 당신이 잃어버리고 있는 길이니 이 길을 속히 알고 찾으라고 말이죠.
ఇది మీ జీవితంలో అత్యంత ముఖ్యమైన మార్గం కనుక త్వరగా నేర్చుకోండి మరియు కనుగొనండి.
그걸 이제 가르치는 것이 우리가 지금 하고 있는 전도 아니겠습니까?
మన సువార్త దాని గురించి కాదా? మన పాత్ర అనగా మార్గమును అడుగుచున్న వారికి బోధించుటయే.
길을 묻는 사람들에게 그 길을 가르치고 있는 역할이 우리가 지금 하고 있는 역할입니다. 전도하니까 어렵게 생각할 수가 있겠습니다만 길을 잃고 유리하고 방황하는 사람들에게 길을 가르쳐주는 것이 전도입니다.
ప్రకటించడం సవాలుగా అనిపించవచ్చు, కాని అది కేవలం తప్పిపోయిన వారికి మార్గాన్ని బోధించడం.
올바르게 회개하고 하나님께로 나아와서 영원한 천국 고향으로 다시 돌아갑시다 하고 소개하는 것이 우리가 또 해야 할 일 아니겠습니까?
మారుమనస్సు పొంది దేవుని యొద్దకు రండి. రండి, మన పరలోక గృహానికి తిరిగి వెళదాం అని చెప్పి మార్గాన్ని పరిచయం చేయడం మన కర్తవ్యం కాదా?
예, 전 세계 곳곳에서 은혜로운 소식들이 계속 지금 답지가 되고 있습니다.
ప్రపంచమంతటి నుండి సానుకూలమైన వార్తలు నివేదించబడుచున్నాయి.
여러분들께서도 이제 우리는 길을 찾았기 때문에 길을 가르치러 다니는 그런 이제 우리가 돼야 되겠다는 우리가 해야 할 어떤 사명을 올바르게 또 감당하고 참으로 많은 아름다운 성령의 열매, 또 일꾼 열매, 알곡 열매 많이 맺는 복된 이 한 해가 꼭 되시길 바라겠습니다.
ఇప్పుడు మనం మార్గాన్ని కనుగొన్నాము. మనం ప్రజలకు మార్గాన్ని బోధించవలెను అని ఒక తీర్మానం చేసుకుంటామని, మరియు ఈ ఆశీర్వాదకరమైన సంవత్సరంలో మనం అనేక అందమైన ఆత్మఫలాలను ఫలించగలిగేలా మన కార్యమును నెరవేర్చెదమని ఆశిస్తున్నాను.
예, 많은 사람들이 길을 물어올 겁니다.
అనేకమంది మార్గము కొరకు అడుగుదురు.
여러분들 아시는 분들에게도 왜 우리가 살아야 되는지를 한번 물어보십시오.
మేమెందుకు జీవించవలెనో మీకు తెలిసిన వారిని అడగండి.
대다수의 사람들은 99.99%는 길을 다 잃고 살고 있습니다.
మెజారిటీ ప్రజలు నశించిపోతూ తమ జీవితాలను గడుపుతున్నారు.
이 방법 외에는 보이지 않기 때문에 그냥 남들처럼 흉내내면서 살아가고 있는 사람들이 너무나도 많기 때문에 길을 이미 찾은 우리처럼 그들도 아버지 어머니께로 에스겔 선지자처럼 예레미야 선지자처럼 이사야 선지자처럼 그 길을 올바르게 가르칠 수 있는 여러분과 제가 되신다면 다니엘 선지자의 예언과 같이 궁창의 별과 같이 영원토록 빛나게 하시겠다는 아버지 어머니의 약속이 있지 않습니까?
వారు నిజమైన దిశ లేకుండా కేవలం ఇతరులను అనుకరిస్తున్నారు. మనం దిశను కనుగొన్నట్లుగానే మనం వారిని తండ్రి మరియు తల్లి వద్దకు నడిపించవలెను. మనం ప్రవక్తలైన యెహెజ్కేలు, యిర్మీయా మరియు యెషయా వలె మారి వారికి మార్గమును బోధించకూడదా? దానియేలు ప్రవక్త యొక్క ప్రవచనాన్ని పరిగణించండి. వారు నక్షత్రము వలె నిరంతరమును ప్రకాశించెదరు. తండ్రి మరియు తల్లి మనకు ఈ వాగ్దానం ఇవ్వలేదా?
아버지 어머니의 음성을 대신해서 성령과 신부께서 당신을 오라고 초대하고 계십니다.
తండ్రి మరియు తల్లి యొక్క స్వరం తరపున రండి, సమస్త మానవాళితో ఆత్మ మరియు పెండ్లి కుమార్తె మిమ్మల్ని తమ వద్దకు రమ్మని ఆహ్వానిస్తున్నారు.
부르고 계십니다. 아버지 어머니 오라고 하시는 그 음성에 귀를 한번 기울여 보십시오.
దయచేసి తండ్రి మరియు తల్లి యొక్క పిలుపును వినండి. అప్పుడు మీరు ఇక సంచరించరు.
결단코 방황하지 않을 것입니다. 결단코 유리하지 않을 것입니다.
మీ జీవితాన్ని ఏది నీతిమార్గముగా నడిపించునో మీరు స్పష్టంగా గ్రహించెదరు అని కేకలు వేద్దాం.
올바른 당신의 그 삶의 지표가 무엇인지 분명히 아시게 될 것입니다. 알려줄 수 있는 여러분과 제가 꼭 되도록 합시다.
రండి, ఈ సందేశాన్ని వారికి అందజేసి అనేక ఆత్మలకు సంతోషాన్ని కలుగజేద్దాం.
그래서 많은 영혼들에게 기쁨을 줍시다. 간수가 길을 묻다가 그 길을 알게 됨으로 말미암아서 침례를 받고 그 기쁨에 기뻐했던 2000년 전 그 역사를 다시 한번 생각해 보면서 우리도 오늘날 이 시대에 바울과 같이 주 예수를 믿으시오.
2000 సంవత్సరాల క్రితం జైలు అధికారి మార్గమును అడిగి బాప్తిస్మము పొంది సంతోషంతో నిండిన చరిత్రను మనం ప్రతిబింబించుకోవలెను. ఈ యుగంలో మనం అపొస్తలుడైన పౌలువలే మారవలెను. అతడు ప్రభువైన యేసును విశ్వసించండి, అప్పుడు నీవును నీ ఇంటివారును రక్షింపబడెదరు అని కేకలు వేసెను.
그리하면 그대와 그대의 가정이 구원을 얻을 것이요. 오늘날 이 성령 시대는 안상홍님을 믿으시오.
పరిశుద్ధాత్మ యుగంలో మనం క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారిని మరియు పరలోక తల్లిని విశ్వసించండి, అప్పుడు మీరును మీ ఇంటివారును రక్షింపబడెదరు అని చెప్పగలము.
하늘 어머니를 믿으시오. 그러면 그대와 그대의 가정이 구원을 얻을 것이요. 전할 수 있는 길을 가르치는 위치에 우리 모두가 서야 되지 않겠습니까?
మనం వారికి ఈ విధంగా బోధించకూడదా?
예, 영원한 어떤 생명의 그 세계로 우리 하나님께서 인도하기 위해서 우리에게 유월절 새 언약도 주시고
మనలను నిత్యజీవపు ప్రపంచానికి నడిపించుటకు దేవుడు మనకు క్రొత్త నిబంధన పస్కాను మరియు 3 మార్ల 7 పండుగలను ఇచ్చారు.
3, 4, 7계 절기의 모든 교훈을 주십니다.
ఆయన మన కొరకు సీయోనులో వేచియున్నారు.
이 시온에서 우리를 지금 기다리고 계신다.
మనం ఇతరులను ఈ విధంగా నడిపించవలెను కదా?
안내할 수 있는 여러분과 제가 다 되셔야 안 되겠습니까? 예, 우리는 방랑자들이 아닙니다.
మనం సంచరికులు కాదు.
우리가 갈 곳을 알고 있습니다.
మనం ఎక్కడికి వెళ్ళుచున్నామో తెలుసు.
길을 가르치는 사람들이 길을 잃고 유리하고 방황해서는 절대 안 됩니다.
మార్గమును బోధించువారు ఎన్నటికీ తప్పిపోకూడదు.
우리에게 이미 길 그 자체가 되신 아버지 어머님 우리 안에 역사하시고 계시고 우리와 언제나 함께하고 계시지 않습니까?
మార్గము అయిన తండ్రి మరియు తల్లి ఎల్లప్పుడూ మనతో ఉంటారు కదా?
그렇게 해서 그 힘을 내셔서 사마리아 땅끝까지 이 복음 열심히 전가할 수 있는 여러분과 제가 되시고 하나님께로부터 큰 축복과 사랑받기를 부탁드리면서 말씀 이것을 마치도록 하겠습니다.
కావున రండి, సమరియా మరియు బూదిగంతముల వరకు సువార్తను ఉత్సాహంగా ప్రకటిద్దాం. అప్పుడు మనం దేవుని నుండి గొప్ప ఆశీర్వాదాలను మరియు ప్రేమను పొందుకుంటాము. ఇంతటితో నేను ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను. చాలా ధన్యవాదములు.
감사합니다.